హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేస్తున్నానంటే కాకరకాయ ఉల్లి కారం ఫ్రై చేస్తున్నా. చాలా బాగుంటుంది. అర్ధ కిలో కాకరకాయలు తీసుకున్నా, సన్నగా కట్ చేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్నాను. చెటాకు ఎండుమిర్చి, రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసుకున్నా, ఒక చెంచా జీలకర్ర, ఇవన్నీ రెండు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. మీడియం సైజ్ ఉల్లిగడ్డలు అనమాట అవి. అయితే ఇప్పుడు ఇవైతే మనం బాండీలో కొంచెం అంత ఆయిల్ వేసుకొని అందులో ఈ ఎల్లిగడ్డలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకొని మనం ఏం చేయాలంటే మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని దాన్ని మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఎల్లిగడ్డలు, జీలకర్ర వేసేస్తున్నా. నా వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోకి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. మీ యొక్క లైక్, మీరు ఒక లైక్ ఇస్తే నా లై మీరు లైక్ ఇస్తే ఏంటంటే నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది అనమాట. చూస్తూ వీడియో కానీ లైక్ మాత్రం ఒక్కరు కూడా లైక్ కొడతలేరు. ఇప్పుడైతే అయిపోయినాయి. మనమైతే ఇవైతే మిక్సీలో వేసేసుకుందాం. ఇట్లా వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచిగా కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఎల్లిగడ్డలు, జీలకర్ర వేగినాయి కదా, కమ్మగా వాసన వస్తుంది. ఇప్పుడు ఏంటంటే నేను ఇవి మిక్సీ పట్టేసుకుంటా. కొంచెం రాళ్ళుప్పు అయితే వేసుకుందాం. నేను ఎల్లిగడ్డ ఎల్లిగడ్డలు ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టుకొని ఇప్పుడైతే అది మనం తీసుకొచ్చి పక్కన పెట్టుకుందాం. ఇట్లా ఇట్లా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే బాండీలో ఆయిల్ ఉంది కదా, అందులోనే ఇవన్నీ ఎంచుకుందాం. ఇది రెండుసారి ఎంచుకున్నా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎంచుకోవాలి. ఈడో చిన్నగా ఉంటుంది, పెద్దగా లాంగ్ ఏం లేదు. మా ఇది మనకు సింపుల్గా కూడా అనమాట. అప్పటిదప్పుడు మనం ఇట్లా చేసుకోవచ్చు. కానీ ఈడియో అంతా చేసిన లాస్ట్కు అన్నంలో వేసుకున్న తినే టైంకు మా మన్మడు వాడు బాగా ఏడ్చిండు. ఏడ్చే వరకు అన్నంలో వేసుకొని వాడిని ఎత్తుకొని అసలు నేను మర్చిపోయినా అది ఈడియో కలిపేది చూపిద్దామని. కానీ ఫ్రెండ్స్ నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఇట్లయితే అన్నీ గోల్డెన్ కలర్ వేయించుకొని పక్కన పెట్టుకున్నా. మళ్ళీ అందులో ఒక కొంచెం జీలకర్ర, ఆవాలు, కొద్దిగంత శనగపప్పు, కొంచెం పొట్టు మినప్పప్పు వేసుకున్నా. ఇవి వేయించుకుంటున్నాను అనమాట నూనెలో వేసి. తర్వాత ఏంటంటే అవి తింటున్నప్పుడు మనకు పంటిలో కిందికి వచ్చినప్పుడు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఆల్రెడీ తిన్నా కూడా నేను, చాలా బాగుంది. మరి ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డలు వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇవి కూడా ఉల్లిగడ్డలు మంచిగా సన్నగా మంట మీద అవి వేయించుకోవాలి. మంట పెద్దగా పెట్టుకోకుండా సన్న మంట మీద వేయించుకోవాలి. అలా కొంచెం అంతా కరివేపాకు వేసిన స్మెల్ గురించి మంచి వాసన వస్తుందని చెప్పి.
ఇంకా ఎన్నో రకాలు చేసుకోవచ్చు. అసలు కాకరకాయ ఫ్రై అంటే మనము అప్పుడప్పుడు వారంలో ఒకసారి రెండుసారి కాకరకాయ కూర కానీ, కాకరకాయ ఫ్రై కానీ, ఇంకా అనేక రకాలు ఎన్నెన్నో చేస్తుంటారనమాట. ఎన్ని రకాలంటే అన్ని రకాలు. ఇవి షుగర్ పేషెంట్కు మంచిది కాకరకాయ. మనం మధ్య మధ్యలో అప్పుడప్పుడు వండుకొని తింటూ ఉండాలి, చాలా మంచిది. ఇట్లా ఫ్రై కంటే కూర వండుకుంటే ఇంకా బాగుంటుంది. ఇట్లా ఫ్రై ఒక్కొక్కరేమో ఫ్రై నచ్చుతారు, ఒక్కొక్కరేమో కూర. ఇది ఏంటంటే కాకరకాయలు అన్నీ వేసేసుకున్నా, అందులో మళ్ళీ నేను ఈ ఎల్లి కారం కూడా అందులో మొత్తం వేసేసి సన్న మంట మీద ఇట్లా కలిపేసుకుంటున్నాను నేను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు అయిపోయింది, స్టవ్ కూడా బంద్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడైతే అన్నం వేసుకున్నాను నేను. ఇప్పుడు కొద్దిగా అంత ఉప్పు వేస్తున్నాను, అందులో కొద్దిగా తక్కువ ఉంది. మనం రాళ్ళు ఆల్రెడీ వేసుకున్నాం కానీ కొంచెం కాకరకాయలకు పట్టలేదు, కొద్దిగా అంత ఉప్పు అయితే చల్లుకున్నాను. ఇప్పుడు అన్నంలో కూడా వేసుకుంటున్నా, కానీ అన్నం మాత్రం కలపలేదు. అసలు నిజం చెప్తున్నా, నా మన్మడు గట్టిగా అరిచే వరకు అది నేను కలిపి చూపిస్తామనే వరకు మీకు చూస్తాను కలర్ ఇట్లా కనిపిస్తుంది, కానీ అది దగ్గర నుంచి తీసిన వీడియో నేను, అందుకే కలర్ ఇట్లా కనిపిస్తుంది, కానీ చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్?